Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని ఏకఛత్రాధిపత్యంగా పాలించిన గులాబీ పార్టీ, అదే కారు పార్టీ. ఆ పార్టీకి చెందిన కారు ఖాళీ అవుతోందా? పరిణామాలు చూస్తే అలాగే అనిపిస్తుంది. కారు ఖాళీ అవుతోంది. ఇప్పుడు బీఆర్ఎస్కు ఈ టెన్షన్ పట్టుకుంది. ఎప్పుడు ఎవరు జారిపోతారో తెలియని అయోమయ పరిస్థితిలో గులాబీ పార్టీ ఉంది. ఒకవైపు congress పార్టీ ఆకర్ష్, జనాలు వరుసగా అంటే congress పార్టీలోకి brs నేతలు, brs కార్యకర్తలు వరుసగా జంప్ అవుతున్నారు, క్యూ కట్టి మరీ వెళ్ళిపోతున్నారు. మరోవైపు భారతీయ జనతా పార్టీ కూడా ఆకర్ష్ పథకానికి శ్రీకారం చుట్టింది. bjpలో కూడా కొందరు కీలక నేతలు వెళ్లే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. congress అయితే ఏకధాటిగా brs కార్యకర్తలని, నేతల్ని అందరినీ చేర్చుకుంటుంది. అనేక చోట్ల brs ఖాళీ అయిపోతుంది. ఈ పరిస్థితిలో కారు మొత్తం ఖాళీ అయ్యే అవకాశాలు చాలా క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా congress పార్టీ brs లో గుబులు రేపుతోంది. కారు పార్టీ వణికిపోతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి revanthreddy సమక్షంలో నాయకత్వంలో congress పార్టీ ధాటిగా దూకుడుగా దూసుకుపోతుంది. congress పార్టీలోకి brs కు చెందిన నేతలు, కార్యకర్తలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు అందరూ వరుస కట్టి క్యూ కట్టి మరీ congress పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. జిహెచ్ఎంసీతో పాటు చుట్టుపక్కల మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, గ్రామాల్లో మండల స్థాయి నేతలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కారు పార్టీ వదిలేసి congress పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఇది brs లో కలకలం రేపుతోంది. ఎవరు ఎందుకు వెళ్ళిపోతున్నారో తెలియని పరిస్థితిలో brs సతమతం అవుతోంది. ముఖ్యంగా ktr, kcrలకు ఇది టెన్షన్ టెన్షన్గా మారింది. ఎలా ఆపాలో తెలియని పరిస్థితి, ఎప్పుడు ఎవరు జారుకుంటారో తెలియని పరిస్థితి. మొత్తం పార్టీ కొందరు తప్పిస్తే అందరూ congress పార్టీలోకి జారిపోయే అవకాశాలు చాలా స్పష్టంగా తెలుస్తున్నాయి. ఈ విషయం ఇప్పుడు brs లో గుబులు రేపుతోంది. మరోవైపు bjp కూడా అంతే దూకుడుగా ఉంది. ఆకర్ష్ పథకానికి చాలా బలమైన మార్గం సుగమం చేసింది. ముఖ్యంగా brs లోంచి ఇద్దరు ఎంపీలు bjpలోకి జంప్ కాబోతున్నారని తెలుస్తుంది. బీవీ పాటిల్, రాములు వంటి వారు brs లో తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, ఇప్పటికే వీరు bjp నేతలతో టచ్లో వెళ్ళిపోయారని, వీరు ఏ క్షణమైనా bjpలోకి జంప్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరే కాకుండా ఇంకా చాలామంది bjpలోకి జంప్ అయ్యే అవకాశాలున్నాయి. congressతో పోల్చుకుంటే bjpలో చేరికలు తక్కువైనప్పటికీ కీలక నేతలను bjp వలవేసి గాలం వేస్తుంది, చేర్చుకునే ప్రయత్నాలు చేస్తుంది. ఈ విషయం కూడా ఇప్పుడు kcr, ktr కూటమిలో కలవరం రేపుతోంది. ఎవరు ఎంపీలు, ఎవరు ఎమ్మెల్యేలు, ఎవరు జారిపోతారో తెలియని పరిస్థితిలో ఇప్పుడు brs అగ్ర నాయకత్వం సతమతం అవుతోంది. అసలు ఏం జరుగుతుంది brs లో?
ఎంపీ ఎన్నికలు నెత్తి మీదకి ముంచుకొచ్చాయి. ఈ పరిస్థితిలో brs పరిస్థితి ఏంటి? అసలు brsలో ఎవరు ఉండరా? అసలే ఎమ్మెల్యేలపై తీవ్రస్థాయి అనుమానాలు. kcr, ktr ఎమ్మెల్యేలపై పూర్తి నిఘా పెట్టారు. ఎవరెవరు జారిపోతున్నారు, ఎవరెవరు congressతో టచ్లో ఉన్నారనే విషయాన్ని ఆరా తీస్తున్నారు. ఈ పరిస్థితిలో brs నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోతారనే విషయం ఆ పార్టీలోనే గందరగోళంగా ఉంది. అంటే చాలామంది brs ఎమ్మెల్యేలు ఇప్పటికే congress ముఖ్యమంత్రిని, congress నేతలను కలవడం జరిగింది. ఈ విషయం కూడా వారిని కలవరపరుస్తుంది. కలిసిన వారు తమ సమస్యలనే ప్రస్తావిస్తున్నారా, లేక పార్టీలోకి వెళ్లిపోయేందుకు, brsను వీడిపోయేందుకు ఏవైనా మంతనాలు జరిపారా? ఇప్పుడు brs నాయకత్వంలో, brs అగ్ర నాయకత్వంలో ఈ విషయం చర్చనీయాంశంగా మారింది. గుబులు రేపుతోంది, టెర్రర్ క్రియేట్ చేస్తోంది. జరుగుతున్న ఈ పరిణామాలు brsలో కలకలం రేపుతున్నాయి. ముఖ్యంగా ktr వైఫల్యం చెందారంటూ పార్టీలో చాలామంది విసురులు విసురుతున్నారు. kcr కూడా ఈ విషయంలో ఆగ్రహంగానే ఉన్నట్టు తెలుస్తోంది. ఏ విషయాలు బయటికి రాకున్నా జరుగుతున్న పరిణామాలపై తండ్రి కొడుకులు తీవ్ర మథనానికి గురవుతున్నారు. మరోవైపు harishrao కూడా అంతే టెన్షన్లో ఉన్నారు. ఎవరిని ఎలా కాపాడుకోవాలో తెలియని పరిస్థితి. అసలే ఎంపీ ఎన్నికలు, ఈ టైంలో ఎమ్మెల్యేలు జారిపోతే, ఎంపీలు జారిపోతే అది congressలోకి వెళ్ళినా bjpలోకి వెళ్ళినా brsకు మాత్రం నష్టమే కదా. ఈ పరిస్థితి ఇప్పుడు brsలో గుబులు రేపుతుంది. సంచలనం, కలకలం, ఏ భాష వాడినా brsలో టెన్షన్ టెన్షన్ కొనసాగుతుంది. kcr ఈ పరిస్థితిని చక్కదిద్దేందుకు ఏం చేస్తారు, ktr వైఫల్యాలను ఎలా నివారిస్తారు, harishrao ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు brsలో చర్చనీయాంశంగా మారింది.